Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu release కి ముందే మంచి క్రేజ్ ను సంపాదించుకుంది. ట్రైలర్ ఇప్పటికీ పాత రికార్డులను తిరగరాయగా ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్ లోనూ సరికొత్త రికార్డుల సునామీని సృష్టిస్తోంది. ఇక బుక్ my షోలో ఈ సినిమా కోసం వెయిట్ చేసే వారి సంఖ్య రోజు రోజుకి లక్షల్లో పెరిగిపోతుంది. వీరమల్లు చేయబోయే మాస్ రచ్చ కోసం ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అసలు సినిమా ఏ ఏ పాయింట్తో స్టార్ట్ అవుతుంది, ఎలా మలుపు తిరుగుతుంది అనే అంశాలపై నిర్మాత ఏఎం రత్నం ఇచ్చిన ఒక లీక్ ఇప్పుడు ఫ్యాన్స్లో ఆసక్తికరమైన చర్చకు తెరతీస్తుంది. pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాక రిలీజ్ అవుతున్న మొదటి మూవీ అవడంతో అటు రాజకీయాల్లోనూ ఈ సినిమాపై పెద్ద చర్చ జరుగుతోంది. రిలీజ్కి ముందే రికార్డులు తిరగరాస్తున్న హరిహర వీరమల్లు మూవీపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
బాక్సాఫీస్ దగ్గర ఈ నెలలో భారీ లెవెల్లో రిలీజ్కి సిద్ధమవుతున్న Tollywood power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ Hari Hara Veera Mallu సినిమా మీద హైపో రేంజ్లో ఉంది. ట్రైలర్ రిలీజ్కి ముందు వరకు ఎలా ఉన్నా కూడా ట్రైలర్ రిలీజ్ తర్వాత మాత్రం ఒక్కసారిగా ఫ్యాన్స్లో అంచనాలు సాలిడ్గా పెరిగిపోయాయి. దాంతో సినిమా ఎలా ఉండొచ్చన్న చర్చ నెట్టింట ఓ రేంజ్లో జరుగుతోంది. ఈ మూవీ ఓపెనింగ్స్ మాత్రం వీర లెవెల్లో ఉండే అవకాశం ఉందనేది మూవీ క్రిటిక్స్ చెప్పే మాట. రీసెంట్గా సినిమా ప్రమోషన్స్లో భాగంగా నిర్మాత ఏఎం రత్నం సినిమాలో ఓ కీలకమైన పాయింట్ని రివీల్ చేశారు. ఇప్పుడు ఆ పాయింట్ ప్రకారం కథ ఎలా ఉండబోతుందనే డిస్కషన్ ఫ్యాన్స్లో జరుగుతోంది. సినిమాలో pawan kalyan ఒక అనాథగా నటిస్తూ ఉండగా కథ ఓపెన్ అవ్వడమే దేవస్థానాల ధ్వంసం సీన్తో స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. అయితే ధర్మరక్షకుడిగా పెరిగే హీరో ఔరంగజేబు ఇండియాని చేజిక్కించుకున్న తర్వాత సనాతన ధర్మాన్ని పూర్తిగా నాశనం చేయాలని చేసిన ప్రయత్నాన్ని ఎలా ఎదిరించాడు, ఈ క్రమంలో హీరో ఎదుర్కొన్న సవాళ్లేంటి అన్న పాయింట్తో సినిమా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఓవరాల్గా ఈ పాయింట్కు రియల్ ఎలిమెంట్స్తో పాటు కొన్ని ఫిక్షనల్ పాయింట్స్ మిక్స్ చేసి ఈ మూవీ ఇంట్రెస్టింగ్గా రూపొందించబడిందని తెలుస్తోంది. ట్రైలర్ రిలీజ్కి ముందు సినిమాపై పెద్ద బజ్ క్రియేట్ కాకపోయినా ట్రైలర్ వచ్చాక మాత్రం మంచి హైప్ను సొంతం చేసుకుంది. ఆ విషయం బుక్ my షోలో సినిమా కోసం వేచి చూస్తున్న వారెంతమందో చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. July August releases book my show interest లిస్ట్లో హరిహర వీరమల్లు టాప్ ప్లేస్లో ఉంది. ఈ నెల 24న రిలీజ్ అవుతోన్న ఈ మూవీ కోసం బుక్ my show యాప్లో తెలుగు సినిమాలో సుమారు 2,90,000 మంది 1000 కళ్లతో వెయిట్ చేస్తున్నారు. ఇక జూలై ఆగస్టులో రిలీజ్ అయ్యే junior NTR Hrithik Roshan action movie War 2 కోసం 1,75,000 మంది వేచి చూస్తున్నారట. ఇక రజనీకాంత్ నటిస్తోన్న కూలీ మూవీ కోసం 1,16,000 మంది ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తుండగా రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ కోసం 48,000 మంది ఎదురు చూస్తున్నారట. ఇక ఓవర్సీస్లో వీరమల్లు హంగామా అప్పుడే మొదలైందట. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ కోసం 1,00,000 టికెట్ల పైగా తెగిపడ్డాయనేది ఓవర్సీస్ బిజినెస్ టాక్. అడ్వాన్స్ టికెట్ల కోసం బుకింగ్స్ ఓపెన్ అవ్వగానే 60,000 టికెట్లు బుక్ అయ్యి రికార్డు సృష్టించిందట. ఇప్పటికే hari hara veeramallu movie అన్ని ఏరియాలు ఫ్యాన్సీ రేటుకు అమ్ముడుపోయిందని తెలుస్తోంది. బాబీ డియోల్ ఔరంగజేబుగా విలన్ పాత్రలో అద్భుతంగా నటించారని, ఢీ అంటే ఢీ అనే విధంగా ఈ మూవీలో పవన్కు బాబీ డియోల్కు డైలాగులు ఉంటాయనే టాక్ నడుస్తోంది. ఇక పోరాట దృశ్యాలు మైండ్ బ్లోయింగ్గా ఉండబోతున్నాయనేది సెన్సార్ టాక్గా తెలుస్తోంది. సెన్సార్ సభ్యులు సినిమా ఖచ్చితంగా పైసా వసూల్ మూవీగా ఫ్యాన్స్నే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా ఆకట్టుకుంటుందని తమ రివ్యూ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ను అట్టహాసంగా ప్లాన్ చేసిందట చిత్ర బృందం. ఈ నెల 20వ తేదీన వైజాగ్లో గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించనున్నారని తెలుస్తోంది. 5 చీఫ్ గెస్ట్లతో వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్ నభూతో నభవిష్యత్ అన్నట్లు జరిపించాలని నిర్మాత ఏఎం రత్నం పట్టుదలగా ఉన్నారట. ఈ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి, నారా చంద్రబాబు నాయుడు, నందమూరి బాలయ్యలతో పాటు రాజమౌళి, మాటల మాంత్రికుడు త్రివిక్రములు అతిథులుగా విచ్చేస్తున్నారని సమాచారం. ట్రైలర్ రిలీజ్ తర్వాత పెరిగిన హైప్ సినిమా రిలీజ్ అయ్యాక కూడా ఉంటే, అంటే ఆడియన్స్ నుంచి మొదటి ఆట నుంచి పాజిటివ్ టాక్ సొంతమైందంటే ఇక బాక్స్ ఆఫీస్ షేక్ ఆడినట్లే అని ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. చాలా కాలంగా వెయిట్ చేస్తున్న పవర్ స్టార్ ఫ్యాన్స్కు పవన్ తన ర్యాంపేజ్ను చూపించడం ఖాయమంటున్నారు సినీ పండితులు. ఇక వీరమల్లు బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా మాస్ రచ్చ చేసే అవకాశం ఉందనేది ఫిలిం నగర్ టాక్. మరి వీరమల్లు సృష్టించే అసలు సునామీ చూడాలంటే ఈ నెల 24 వరకు వెయిట్ చేయాల్సిందే.